మత్తయి సువార్త మూడవ అధ్యాయం, మత్తయి సువార్త మూడవ అధ్యాయం పదమూడు, పద్నాలుగు, పదిహేను వచనాలు చూద్దాం.
ఆ సమయమున
ఆ సమయమున యోహాను చేత బాప్తిసం పొందుటకు యేసు గలిలయ నుండి యోర్దాను దగ్గరున్న అతని యొద్దకు వచ్చెను. అంటే యోహాను గారి దగ్గరికి. అందుకు యోహాను, నేను నీ చేత బాప్తిసం పొందవలసిన వాడనై ఉండగా, నేను నీ చేత బాప్తిసం పొందవలసిన వాడనై ఉండగా నీవు నా యొద్దకు వచ్చుచున్నావా అని ఆయన నివారింపజూచెను. కానీ యేసుప్రభు అన్న మాట ఇక్కడ చూడండి, ఇప్పటికి కానిమ్ము, నీతి యావత్తు ఈలాగు నెరవేర్చుట మనకు తగి ఉన్నదని అతనికి ఉత్తరం ఇచ్చెను గనుక అతడు అలాగు కానిచ్చెను. ఇక్కడ మీరు జాగ్రత్తగా నిలబడి ఆలోచిస్తే యేసుప్రభు వారు ఏదో పాపాలు చేశాడని తీసుకోలేదు, కానీ ఆయన పది మందికి మాదిరికరంగా ఉండడానికి యేసుప్రభు వారు ఖచ్చితంగా తనకు అవసరం లేకపోయినా తీసుకున్నాడు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఈ మధ్య కాలంలో చాలా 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 సందర్భాలలో చాలామంది ప్రతిదీ యేసుప్రభును యేసుప్రభు అడుగుజాడలో నడవాలిగా, యేసుప్రభు అడుగుజాడలో నడవాలి కనుక నడవవలసిన విషయాలు నడవకుండా కొన్ని కొన్ని విషయాలు కామన్ సెన్స్ ఉపయోగిస్తే అర్థం చేసుకోగలిగే విషయాలను కూడా అర్థం చేసుకోవడంలో ఫెయిల్ అయిపోయి నేను యేసుప్రభులో ఉన్నాను అన్న ఫీలింగ్లోకి వచ్చేస్తున్నారు. అందులో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక కుటుంబంలో ఒకే ఒక అబ్బాయి కొడుకు, వృద్ధులైపోయారు తల్లిదండ్రులు ఇద్దరు. వయసు వచ్చిన తర్వాత వీడికి పెళ్లి చేస్తే ఈ వృద్ధాప్యంలో కోడలు మమ్మల్ని చూసుకుంటుందని పెళ్లి చేద్దామని డిసైడ్ అయిపోయారు. చాలా సందర్భాల్లో మాట్లాడారు, చాలాసార్లు మాట్లాడారు, వీడు ఒప్పుకోవట్లేదు పెళ్ళికి, అసలు ఒప్పుకోవట్లేదు. కానీ వ్యక్తి మాత్రం చాలా మంచోడు. ఎందుకు వీడికి పెళ్ళికి ఒప్పుకోవట్లేదని ఆరు నెలలు సంవత్సరం అయిన తర్వాత రెండేళ్ళు అయిన తర్వాత అడిగితే అప్పుడు వాడు అన్నాడు, నేను నమ్ముకున్న ప్రభు పెళ్లి చేసుకోలేదు. మీకు మ్యాటర్ అర్థమైందా? ఎందుకురా నువ్వు పెళ్ళికి ఒప్పుకోవట్లేదంటే యేసు ప్రభు పెళ్లి చేసుకోలేదు, ఆయన అడుగుజాడలో నేను నడవాలిగా అంటే వీటిని తీసుకొని ఈ విషయాలు అప్లై చేస్తారు. యేసుప్రభు అడుగుజాడల్లో నడవమంటే పెళ్లి విషయంలోనా ఏమండి? అంటే ఇలాంటివి ఉంటాయని యేసుప్రభుకు ముందే తెలుసు కనుక నేనే గనక బ్యాప్టిజం తీసుకోకపోతే రేపు పొద్దున తీసుకోవలసిన వాళ్ళందరూ ఏమంటారో చెప్పండి, నేను నమ్ముకున్న ప్రభు బ్యాప్టిజం తీసుకోలేదు కనుక నేను తీసుకోను అంటాడు. ఇప్పుడు ఇతగాడిని ఒప్పించాలంటే మళ్ళీ మనం ప్రభువుని దింపాలి కిందికి. భవిష్యత్తుని ఎదిగిన యేసుప్రభు వారు ఇవంతా జరగకూడదంటే ఖచ్చితంగా ముందు నేనే తీసుకుంటే వెనకల ఇంకెవడు నోరెత్తాడు. ఇప్పుడు ఎవరైనా కూడా బ్యాప్టిజం అవసరం లేదు, బ్యాప్టిజంతో పనే లేదన్నారు అనుకోండి, ఇప్పుడు ఇమ్మీడియట్గా ఎవరిని పెట్టచ్చు? ముందు మనం యేసుప్రభుని పెట్టి నాయన ప్రభువే తీసుకున్నాడు, నువ్వు ఇంకెక్కువ మాట్లాడకు, సింపుల్గా అయిపోయే అవకాశం ఉంది ఇప్పుడు. కనుక దీన్ని ఎక్కువగా ఆలోచించకుండా యేసుప్రభు వారు బ్యాప్టిజం ఎందుకు తీసుకున్నారంటే పాపాలు కడుక్కోవడానికి కాదు, కానీ నీతి యావత్తు ఇలాగున జరగాలి, వెనకనున్న వాళ్ళు ఇంకెవ్వరు కూడా మాట్లాడకూడదని.
దాని అంతట్లోనే చూడండి, అంతకంటే ఎక్కువగా యేసుప్రభు వారు ఎందుకు తీసుకొని ఉంటాడా అని ఆలోచించకండి. ఆయనే చెప్పాడు కనుక జవాబు.